హాయ్ అండి, అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారా? సప్తమి తిథి ఆదివారం వచ్చినప్పుడు గనక సూర్యారాధన చేస్తే చాలా చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నట్లుగా ఈ సూర్యభగవానుడిది బ్రాస్తో తయారు చేసినటువంటిది ఏదైతే ఉందో దీనిని మీ ఇంట్లో కనుక ఈస్ట్లో అనగా తూర్పు గోడకి పెట్టుకుంటారో వారి ఇంట ఆరోగ్యం ఉంటుంది, అనారోగ్య బాధలు ఉండవు. అదేవిధంగా ఎవరైతే సప్తమి ఆదివారం వచ్చినప్పుడు గోధుమ పిండితో ఒక ప్రమిద తయారు చేసి అందులో ఆరు సూర్యగ్రహ ఒత్తులు వేసి దీపారాధన చేస్తారో వారికి అనారోగ్యాలు తగ్గుతాయి. ఆదిత్య హృదయము, సూర్యాష్టకము లాంటివి చదవడం వలన కూడా చాలా అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. మనకి ఈ సంవత్సరం ఆఖరణ అనగా డిసెంబర్ ఇరవై రెండవ తేదీ రేపు ఆదివారం రోజు వచ్చింది. కావున ప్రతి ఒక్కరూ కూడా రేపు ఉదయాన్నే గోధుమ పిండితో ప్రమిద తయారు చేసి సూర్య భగవానుడికి అభిముఖంగా వెలిగించండి. ఆరోగ్యాన్ని పొందండి. Thank you.